Hello friends, welcome back my channel free jobs education information channel కి welcome. మొత్తానికైతే mega D S C Andhra Pradesh mega D S C అయితే వచ్చేసింది. సో చాలా మంది టీచర్ పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ dsc mega DSC అయితే మొత్తానికి తీశారు రెండు వేల ఇరవై ఐదు. సో ఇది పోస్టులు ఏంటి, ఎన్ని పోస్టులు, ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో మనం ఇక్కడ వెబ్సైట్ చూస్తున్నాం, Department of School Education, Government of Andhra Pradesh. Welcome to A P Mega D S C two thousand twenty five అని ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, dsc అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ. సో మనకు అప్లికేషన్ స్టార్ట్ అయింది ఇరవై తారీఖున స్టార్ట్ అయింది. అప్లికేషన్ ఎండ్ అయ్యేది పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున ఎండ్ అవుతుంది. సో ఎక్కువ రోజులు కూడా టైం అవ్వలేదు, ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే ఉంది. సో ఇక్కడ మనం డీటెయిల్గా మరి నోటిఫికేషన్ ఏముంది, ఆల్ డీటెయిల్స్ అనేది మనకు తెలియాలి కదా. సో ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ మనం డీటెయిల్స్ అయితే తెలుసుకోవాలి. సో డీటెయిల్ తెలియాలంటే మీరు రెండు రకాలుగా చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ notification and information bulletin school education అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి కూడా మీరు చూడొచ్చు. దీని మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లిక్ చేస్తే స్కూల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషను, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ బులెటిన్ అని రెండు ఉన్నాయి. సో రెండు ఏదైనా మీరు ఒకటి క్లిక్ చేశారనుకోండి, అదర్ విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ dsc గురించి డీటెయిల్గా ఉంటుంది. మనకి dsc గురించి ఇక్కడ ఇంగ్లీష్లో dsc అంటే ఇక్కడ రెండు రకాల పోస్టులు ఉంటాయి కదా. సో ఒకసారి మీరు క్లిక్ చేస్తే ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ ఒకటి, స్కూల్ ఎడ్యుకేషన్ బులెటిన్ అంటే ఈ education notification, school education bulletin ఈ రెండు ఏమున్నదో ఒకసారి చూద్దాం. ఇది Government of Andhra Pradesh School Education Department Mega D S C రెండు వేల ఇరవై ఐదు ఇన్ఫర్మేషన్ బులెటిన్. ఇది ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు మనకి. స్కూల్ ఎడ్యుకేషన్ mega DSC రెండు వేల ఇరవై the Andhra Pradesh Teacher Recruitment Test A P T R T for the post of school assistant S A and secondary grade teachers S G T in government Zilla Parishad, Mandal Parishad, municipality schools, municipal corporation. So ఇదేంటంటే ఇంగ్లీష్లో ఇచ్చారు మనకి. మనకి డేట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఇవన్నీ కూడా ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. సో అలాగే దీని మీద క్లిక్ చేస్తే మనం ఈ సెకండ్ ఫస్ట్ వన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ Government of Andhra Pradesh School Education Department Mega D S C information bulletin కూడా ఇచ్చారు. ఇక్కడ సేమ్ ఇక్కడ P E T teachers, S G T teachers, T G T ఇవన్నీ ఇచ్చారు కదా. సో తెలుగులో కూడా చూద్దాం. టోటల్గా మనకి తెలుగులో కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో తెలుగులో ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఇక్కడ ఇక్కడ ప్రెస్ నోట్కి వెళ్ళాలి. ప్రెస్ నోట్కి వెళితే ఇక్కడ ఇచ్చే చూడండి, Mega D S C English, Mega D S C Telugu అని ఉంది. మీకు తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే అంటే మీరు ఏ మీడియంలో చదువుకోగలరు. ఇక్కడ రెండు మీడియంస్ ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ తెలుగులో కూడా చూసుకోవచ్చు. సో నేను అదే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ మెగా డిఎస్సి. సో నోటిఫికేషన్ అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి అదే నోటీస్ ఇక్కడ నేను చూపిస్తున్నాను మీకు. సో మెగా డిఎస్సి మనం తెలుగులో చూడొచ్చు, పత్రిక ప్రకటన ఇది. తర్వాత మనకు ముందు చూసినవి ఏంటంటే డీటెయిల్గా అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయని ఇక్కడ కూడా ఉంది, మనకి ఈజీగా ఇక్కడ చూసుకోవచ్చు. సో నో డౌట్ పత్రికా ప్రకటన ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యలో అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పదహారు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు మెగా డిఎస్సి నిర్వహించాలని నిర్ణయించింది. ఏప్రిల్ ఇరవై తేదీన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. అంటే ఈ రోజు నేను ఈ వీడియో వేసేటప్పటికి మీకు డి మీకు నోటీస్ అనేది వచ్చింది కాబట్టి నేను మీకు ఈ వీడియో వేయడం అయితే జరుగుతుంది. ఉపాధ్యాయ అభ్యర్థులు ఏప్రిల్ ఇరవై తేదీ నుండి మే పదిహేనో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ ఆరో తేదీ నుండి జూలై ఆరో తేదీ వరకు సిబిటి విధానంలో పరీక్షలు అయితే నిర్వహిస్తారు. సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇక మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షకు సంబంధించిన పూర్తి సమాచారం అనగా సంబంధిత జీవోలు, ఉపాధ్యాయ పోస్టుల వివరాలు, పరీక్షా schedule, syllabus notification, help desk వివరాలు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఇతర విషయాలకు సంబంధించిన సమాచారాన్ని పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ వెబ్సైట్ ఉంది కదా, మీరు కావాలంటే దీని మీద కూడా క్లిక్ చేయొచ్చు మనం. సో టూ వెబ్సైట్స్ అయితే ఇక్కడ ఇచ్చారు, వాటి మీద క్లిక్ చేయొచ్చు. అలాగే ఈ నోటీసులో కూడా ఇచ్చారు పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. సో మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డిస్టిక్ వైజ్ వ్యాకెన్సీస్ ఇచ్చారు. So vacancies for mega D S C రెండు వేల ఇరవై నాలుగు ఇన్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఇక్కడ శ్రీకాకుళం, సో ఎస్సీ అంటే తెలుసు కదా మీకు, స్కూల్ అసిస్టెంట్స్. సో లాంగ్వేజ్లో ముప్పై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి, హిందీలో అయితే పదకొండు పోస్టులు ఉన్నాయి, ఇంగ్లీష్లో అరవై ఐదు ఉన్నాయి, మ్యాథ్స్లో ముప్పై మూడు ఉన్నాయి, పిఎస్లో ఫోర్టీన్ ఉన్నాయి, బిఎస్లో ముప్పై నాలుగు ఉన్నాయి, సోషల్లో డెబ్బై ఉన్నాయి. ఇలా చూస్తే మీరు సబ్జెక్ట్ వైజ్ చూస్తే శ్రీకాకుళంలో నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి ఎస్ఏ.
స్కూల్ అసిస్టెంట్ వైజాగ్ విజయనగరంలో నాలుగు వందల నలభై ఆరు ఉన్నాయి. విశాఖపట్నంలో ఏడు వందల ముప్పై నాలుగు ఉన్నాయి. ఈస్ట్ గోదావరి పన్నెండు వందల నలభై ఒకటి. ఇట్లా డిస్టిక్ వైజ్ చూస్తే మీరు అన్ని డిస్ట్రిక్ట్స్ వెస్ట్ గోదావరి పది వందల ముప్పై ఐదు ఉన్నాయి. సో టోటల్ ఈ ఎస్ఏ పోస్టులు ఏదైతే ఉందో vacancies for mega D S C రెండు వేల ఇరవై స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఈ government, Z P, M P P, M P L total కలిపి పదమూడు వేల నూట తొంభై రెండు ఈ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్లో ఈ ఆశ్రమంలో ఎన్ని ఉన్నాయి? ఇవి ఎనిమిది వందల ఎనభై ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది డిస్టిక్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక జూనియర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్లో అయితే పదిహేను పోస్టులు అయితే ఉన్నాయి. అవి నాలుగు ఉన్నాయి డిస్ట్రిక్ట్స్. ఈ ఈ డిస్ట్రిక్ట్స్ వచ్చేసి మూడు డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి, విశాఖపట్నం, ఏలూరు, కడప. ఇందులో పదిహేను ఉన్నాయి. ఇక స్కూల్ అసిస్టెంట్స్ టోటల్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఉన్నాయి. సెకండరీ గ్రేడ్ టీచర్స్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ వచ్చి రెండు ఉన్నాయి. గ్రాండ్ టోటల్ పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇక స్టేట్ జోన్ వైజ్ వ్యాకెన్సీస్ చూస్తే ఇవి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీ, ఇవి టీజీటీ పోస్టులు వచ్చేసి టోటల్ ముప్పై ఒకటి పోస్టులు అయితే ఉన్నాయి. ఇక principals P G T, T G T, P D, P E T ఇవి టోటల్గా రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి ట్రైబల్, తర్వాత ఇవి A P M S, A P S W, B C welfare, tribal గురుకులంలో టోటల్గా ఇక్కడ స్టేట్ జోన్ వైజ్ చూస్తే టోటల్ పోస్టులు వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి నోటిఫికేషన్ జారీ సమాచార బులెటిన్ ఇరవై తారీఖు నుంచి అయితే మనకి స్టార్ట్ అయింది. ఆన్లైన్ ద్వారా ఫీజుల చెల్లింపు కూడా ఇరవై తారీఖు స్టార్ట్ అయింది. పదిహేను ఐదు వరకు మన టైం ఉంది. ఇక మాక్ టెస్ట్ అంటే సిబిటి టెస్ట్ వచ్చేసి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఉంటుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఉంటుంది. ఇక పరీక్ష తేదీలు వచ్చేసి ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఇక ప్రాథమిక కీ విడుదల చివరి పరీక్ష పూర్తయిన రెండో రోజున ప్రాథమిక కీ విడుదల చేస్తారు. అభ్యంతరాల స్వీకరణ ప్రాథమిక కీ విడుదల తర్వాత ఏడు రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరిస్తారు. తుది కీ విడుదల అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన ఏడు రోజుల తర్వాత తుది కీ విడుదల చేస్తారు. ఇక ఫలితాల ప్రకటన వచ్చేసి తుది కీ విడుదల చేసిన ఏడు రోజుల తర్వాత ఫలితాలు అనేది ప్రకటిస్తారు. ఇది టోటల్గా మనకి ఇచ్చిన నోటిఫికేషన్ ఇది. సో ఆల్రెడీ మనకి స్టార్ట్ అయింది కాబట్టి ఇక డిస్ట్రిక్ట్ వైజ్ ఏంటి ఎక్కడ అనేది మనకి ఇక్కడ అన్నీ ఇచ్చేశారు డీటెయిల్గా. మనం ఈ నోటీసు చూసుకోవచ్చు.
సో అక్కడ చూసినా కూడా అవే ఉంటాయి, కానీ మీవన్నీ కూడా ఇక్కడ డీటెయిల్గా ఇది నోటిఫికేషన్ ఇది. సో ఈ డీటెయిల్ నోటిఫికేషన్ అనేది క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, ఇవన్నీ ఇచ్చారు ఇక్కడ. సో ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. యూజీసీ యాక్ట్ ప్రకారం ఏముండాలి మనకు స్కూల్ అసిస్టెంట్స్కి, ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి ఏముండాలి, ఇవన్నీ కూడా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఇంగ్లీష్లో మనకి రెండు నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు. ఇక్కడ ఇది మెయిన్ వెబ్సైట్స్ ఇవి. సో మీరు ఇక్కడ నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి కూడా డీటెయిల్స్ చూసుకోవచ్చు. సో రెండు ఒకటి, అది DSC మెయిన్ సైట్ అది. సో మనం చూసిన సైట్ ఇది. సో ఈ రెండు సైట్లలో ఎక్కడైనా సరే దీనికి సంబంధించిన సమాచారం అయితే ఉంటుంది. ఇక ఫైనల్గా దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి మనం. సో అప్లికేషన్ కూడా మనకి ఈజీగా ఇచ్చారు. అప్లికేషన్ వచ్చేసి ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని ఇచ్చారు చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే మనం న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో న్యూ రిజిస్ట్రేషన్ అంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇవన్నీ టిక్ మార్క్ చేసేసేయండి. ఇక్కడ applicants are advised to read the notification instruction carefully before proceeding with the application. So carefully application అనేది నోటీస్ అనేది చదువుకోవాలి మనం. Submission of this application does not guarantee selection. Ensure that all detail provide are accurate and match official records. Any false or misleading information కానీ ఇస్తే అది కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్లో తీసుకోరు. అలాగే the organization reserves the right to cancel, అది రిక్రూట్మెంట్ క్యాన్సిల్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. By proceeding you agree that you understand and accept all terms and conditions. So I have read through the information bulletin. అయితే మీరు ఏదైతే ఇచ్చారో అవన్నీ నేను చదివాను. ఇవన్నీ కూడా ఓకే చేయాలి మీరు కంపల్సరీ అప్లికేషన్ చేయాలి. చేయాలన్నప్పుడు కంపల్సరీ ఇక్కడ మీరు చూస్తే హెల్ప్ అయ్యే రీసోర్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి మాన్యువల్ గా ఇచ్చారు. మాన్యువల్ గా అంటే ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది ఇచ్చారు. అది కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మాన్యువల్ గా ఏంటి కంటెంట్ ఇచ్చారు మనకి, అంటే మీరు ఎలా అప్లై చేయాలి, ఏం చేయాలి, ఏంటి అని డీటెయిల్ గా ఉంది. సో ఇది మీరు ఇవన్నీ చూసుకొని కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఇంగ్లీష్లో ఈ వీడియో కూడా ఉంది. ఇంగ్లీష్ మీడియం ఉన్న వాళ్ళకి ఇంగ్లీష్లో చూసుకొని కూడా మీరు చూ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డీటెయిల్గా మనకు ఒక యూట్యూబ్ లింక్ కూడా ఇచ్చారు. సో ఈ యూట్యూబ్ లింక్ని కూడా మీరు చూసుకుంటూ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ఇచ్చారు. సో అలాగే తెలుగులో కూడా ఉంది. మీరు తెలుగులో కూడా వీడియో చూసి కూడా చూసుకుంటూ కూడా మీరు అప్లికేషన్ అప్లై చేయొచ్చు. ఇంత డీటెయిల్గా ఇచ్చినప్పుడు మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. సో చాలా ఈజీ ప్రొసీజరు, పెద్ద వీడియో కూడా కాదు ఇది. సో అయితే డైరెక్ట్ మనం ఎలా అప్లై చేయొచ్చు అంటే ఇక్కడ ఇవన్నీ టిక్ మార్క్ చేసిన తర్వాత మీకు ఇవన్నీ అర్థం కాకపోతే ఇవన్నీ కూడా చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ప్రొసీడ్ అని మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఇలా రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఇస్తారు, అలాగే మొబైల్ నెంబర్ ఇస్తారు. తర్వాత అప్లికేషన్ యాజ్ పర్ ఆధార్లో ఏముంది, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారు, male female, marital status, married unmarried, father name, mother name, caste, sub caste, తర్వాత ex service man, if different level P H, physical handicapped. ఇక do you belong to Andhra Pradesh state, మీరు అక్కడ వల్ల కాదని డిస్టిక్, ఏ డిస్టిక్ వస్తారు, ఏ మండలానికి వస్తారు, ఏ విలేజ్కి వస్తారు, pin code, door number, landmark, email. ఇది టిక్ మార్క్ చేసి జనరేట్ ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు దీనికి కంటిన్యూషన్ మీరు ఓకే చేసుకొని సో వెళ్ళిపోతారు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, షో యూజర్ మాన్యువల్. ఇక్కడ మళ్ళా కూడా తెలుగు, ఇంగ్లీష్ హ్యాపీ ఇక్కడ కూడా చూసుకుంటూ కూడా చేయొచ్చు మీరు. సో ఇంత డీటెయిల్గా అయితే ఇచ్చారు. అక్కడ పైన వీడియో చూసుకుంటూ కూడా మీరు ఇక్కడ ఇవన్నీ కూడా క్లిక్ ఇవన్నీ క్లిక్ చేసుకుంటూ కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఆల్రెడీ ఈ మెగా డిఎస్సి కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. సో ఆల్రెడీ వచ్చేసింది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఇవన్నీ డీటెయిల్గా మీకు ఈ టీచర్కి ఎలిజిబిలిటీకి మీకు ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది చెక్ చేసుకొని ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఈ టీచర్ జాబ్స్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరూ ఈ సక్సెస్ అయ్యి ఆ టీచర్ పోస్ట్ సంపాదించుకోవాలని నేను కూడా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.